Hello, welcome to my channel. ఏది బుజ్జి తల్లి గోరింటాకు పెట్టుకున్నావు నువ్వు? ఏది ఎలా ఉంది చూపించు. బాగా పండిందా?
ఆన్ చేయలే వీడియో, ఆన్ చేయలే వీడియో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు దుద్దు దుద్దు దుద్దు.
Hello, welcome to my channel. ఆషాఢ మాసం వచ్చేసింది. మేము గోరింటాకు పెట్టుకోవడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మీరందరూ గోరింటాకు పెట్టేసుకున్నారా లేదా? గోరింటాకు పెట్టుకోవాలంటే గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళిపోదాం, వచ్చేయండి. సీతమ్మ వాకిట్లో గోరింటాకు తెంపడానికి నేను వెళ్తున్నా, మీరెవరెవరు వస్తారు?
మేము వస్తాం.
నేను కూడా.
తల్లి
సమర శంఖం పూరించు.
వెళ్ళిపోదామా?
వెళ్దాం వెళ్దాం.
ఏం చెప్పమంటారు, మా తిప్పలు వీధులు పట్టుకొని తిరుగుతున్నాం. ఎందుకా అంటారా? గోరింటాకు కోసమండి బాబు. సీతమ్మ వాకిట్లో గోరింటాకు చెట్టు ఏమైంది మరి అని అంటారు. అదేమైందో దాని గురించి కూడా చెప్తానండి బాబు. అసలు ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం నాకు తెలిసింది మీకు చెప్పేస్తా. ఈ వీడియోలో ఈ స్టోరీ గురించి మొత్తం మనం చక్కగా మాట్లాడుకుందాం. అలాగే ఈ వ్లాగ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసేయండి. ఈ గోరింటాకు చెట్టుకి శివుడి ఫ్యామిలీకి ఎనలేని బంధం మరి. ఆ షీరో అరుపుల్ని కొంచెం ఇగ్నోర్ చేయండి.
గోరింటాకు లేదు ఫ్రెండ్స్,
లేట్ అయిపోయింది, మేము లేట్గా వచ్చాం, అందరూ తెంపేసుకున్నారు.
సగానికైనా వస్తుందా? సగానికైనా వస్తుందా?
పావుకైనా వస్తుందా రాదా అని.
సగానికి వస్తుంది ఇలాగా, సగానికి వస్తుంది ఇలాగా.
ఈ గోరింటాకు చెట్టు పక్కనే టచ్ మీ not కనిపించింది. ఇంకేముంది, అందరం ఆడుకుంటున్నాం.
ఇలా ఏకంగా చెట్టుని వంగదీసి లాగదీసి చెట్టుకుని చెట్టుని పిప్పి పిప్పి చేసేస్తున్నారు. ఒక హ్యాండ్ కైనా వస్తుందా మనకి? వస్తుందా? ఏడై వస్తుందా?
Two hands.
నేను కాళ్ళకు కూడా పెట్టుకుందాం ప్లాన్ వేసాను, కానీ ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయ్యేలా ఉంది.
అసలు లేదంటే పెసరపప్పు వండమన్నాడంట. అలా ఉంది మా పుట్టుపాప ఎవ్వరం. ఒక చేతికైనా వస్తుందా లేదా అని మేము అనుకుంటే కాలుకు కూడా కావాలట.
ఒక పని చేయి, ఏంటంటే గోరింటాకు పెట్టేసుకుంటాం కదా, దాన్ని తీసేస్తాం కదా, ఎండిపోయిన తర్వాత తీసి దాన్ని కాలుకి
అలాగే పెట్టుకుంటారు. మళ్ళీ రీయూజ్ చేసుకో. అలాగే పెట్టుకునే వాళ్ళు అప్పుడు. అంటే గోరింటాకు తక్కువ ఉన్నప్పుడు అలాగే పెట్టుకుంటారు.
అయితే అలా అయితే కాళ్ళకి మంచిదే, కాళ్ళకి ఎక్కువ అవసరం లేదు కదా. అంటే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ప్లేట్లోని నీళ్ళు వేసి గోరింటాకు వేసి అలా అయితే ఇంకా ఎక్కువే.
నేను అలాగే చేసుకుంటా.
మొన్న అక్కడికి ఎక్కడికో వెళ్ళాం కదా, అదేదో
ఎక్కడికి? తీయండి తీయండి.
వచ్చింది.
ఆ అటంతా సందంతా తిరిగి వచ్చాను, ఎటైనా చెట్టు ఉందేమో అని.
ఆకు తెంపి పట్టుకెళ్తే అలా తెంపి పెట్టేసుకుంటది అనమాట.
అవునా?
ఆహా, అటువైపు ఆ సందులన్నీ తిరిగాను.
ఆహా,
ఎంకి పెళ్లి సుబ్బు చావుకు వచ్చినట్టు మా సీతమ్మ వాకిట్లో గోరింటాకు చెట్టు కొట్టేయడం వల్ల మాకు ఈ తిప్పలు. అదేనండి బాబు, గోరింటాకు చెట్టు తీసేశారంట ఈ మధ్య. ఈ చెట్టుకున్న గోరింటాకు అందరూ కోసేసినా మా కోసమే మళ్ళీ చిగురొచ్చినట్టుంది.
ఆ గోరింటాకే.
మరీ మొండి చెట్టు చేసేకన్నా అక్కడక్కడ కోసేసుకొని మిగతాది వదిలేసాం.
ఇంత తీసాం గోరింటాకు, ఇంత వచ్చింది ఈ చెట్టుకి. ఇంకా వేరే చెట్టు దగ్గర ఆ అనుకున్న దాని మీద బాగానే వచ్చింది.
పర్లేదు బాగానే వచ్చింది అనుకున్న దాని మీద. నిండుతుందా లేదా సగం వరకు అనుకున్నాం, బట్
నిండుతుందో లేదో అనుకున్నాం, సగం వచ్చింది. ఇంకా వేరే చెట్టు దగ్గరికి ఎతకడానికి వెళ్ళారు. అక్కడ ఉంటే అక్కడ కూడా కోసి దీన్ని ఫిల్ చేస్తాం. ఏదేది గోరింటాకు? ఏది మునాకు?
ఇది మాగాకు.
ఎక్కడ తెంపుతారు?
అది ఎక్కడ చూస్తున్నాడు సార్.
ఇదిగో ఇక్కడ.
పీక నొక్కేస్తాను.
లోపలికి వెళ్ళిపోతే బాగుంది.
లేదే బాబు, కొమ్మట.
ఎస్,
నిండితే మా కడుపు నిండుద్ది. ఎస్.
బాగానే చంపుతారు.
అమ్మయ్య, ఎలా అయితేనే ఆ దేవుడి దయ వల్ల గోరింటాకు అయితే మాకు దొరికేసింది. ఇంక ఇంటికొచ్చి బాగా అలసిపోయినట్టు స్నాక్స్ తినే. ఈ నాటు గులాబీ చూసారా ఎంత బాగుందో, మంచి పింక్ కలర్ లో ఉంది. రెక్కలు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
ఇటు వచ్చి ఇలా తిరిగిపో
ఇక్కడ ఓకేనా?
ఓకే
కొంచెం.
ఉంటదా? ఓకే.
ఓకే ఓకే.
ఆ పది గంటలకి డాడీ.
ఏటి అలాగే వేయడానికి ఇప్పుడు నువ్వు ఇలా చేసావు అనమాట.
అయిపోయింది, చేయతో పట్టుకో.
చేస్తానన్నమాట. గోరింటాకు ఎంత వచ్చింది?
అది గోరింటాక,
ఇగో అమ్మ, ఇంకొంచెం ఉంది ఇందులో.
ఎగరదు,
కరివేపాకులా ఉంది.
ఎగరదులే, పర్వాలేదులే.
కరివేపాకు.
ఎగరదమ్మా.
ఇల్లు అలగ్గానే పండగ అయిపోదు. అలాగే గోరింటాకు కోసుకుని తీసుకురాగానే పెట్టేసుకోలేం. ఈ గోరింటాకు వెనకమాల కొంచెం ప్రాసెస్ ఉంటది. అదంతా మనం నీట్గా చేసుకుంటే మనం గోరింటాకు చేతులకు పెట్టుకున్నప్పుడు చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు.
అని
ఫస్ట్ అయితే గోరింటాకు అంతా ఒక పళ్ళెంలో వేసేసుకొని గోరింటాకులో చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి, అవన్నీ తీసేయాలి. అలాగే బాగోనివి ఏవైనా ఆకులున్నా తీసేసేయాలి. వీళ్ళు ఇక్కడ నిమ్మకాయలు కోస్తున్నారు, తెగ కష్టపడిపోతున్నారు ఈ గోరింటాకు కోసం అందరూ. గోరింటాకి డస్ట్ అది ఉంటది కాబట్టి ఇంకా నీట్గా ఒకసారైనా క్లీన్ చేసేసుకోవాలి. మేము తీసుకొచ్చిన ఈ గోరింటాకు అయితే ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది కాబట్టి బాగానే ఉంది.
మాట్లాడైతే
అవేవో ఆహా, అదో తెలుసు నాకు, ఇలాగే ఏదో చేస్తా.
ఎన్ని నిమ్మకాయలు తీస్తున్నారు?
గోరింటాకులో వాటర్కి బదులు ఈ లెమన్ వాటర్ వేసుకుంటే చాలా బాగా పండుతుందండి.
గోరింటాకులోని నిమ్మరసం వేసుకొని వాటర్ బదులుగా నిమ్మరసం వేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగా ఎర్రగా పండుతుంది.
ఇప్పుడు గోరింటాకు పండడం కోసం అసలు గోరింటాకులో ఎన్ని కలుపుతున్నారంటే ఇంక అసలు చెప్పలేము, అన్ని కలుపుతున్నారు. మనం మాత్రం పాతకాలం పద్ధతినే పాటిద్దాం. అప్పట్లో గోరింటాకు అంటే చింతపండు మాత్రమే వేసేవారు. గోరింటాకు చేతులకు పెట్టుకున్న తర్వాత చేతుల మీద నిమ్మరసం పిండేవాళ్ళం, అంతే, ఎర్రగా పండుతుందని చెప్పి. ఇప్పుడు వాటర్కి బదులుగా మొత్తం నిమ్మరసం వేసే గ్రైండ్ చేస్తున్నాం.
వచ్చేస్తాయిలే పిక్కలు మిక్సీ అవ్వ.
వచ్చేస్తుంది, కనిపిస్తున్నాయి.
చదువు నీకు అసలు రాదు ఎందుకు?
రాని పనులు మనకి. అమ్మో,
గోరింటాకులో మొత్తం నాలుగు నిమ్మకాయల వరకు కట్ చేసి పిండేసాం. నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసాం, ఎందుకంటే పిక్క చింతపండు కాబట్టి. పిక్కలేని చింతపండు అయితే డైరెక్ట్ గా వేసి గ్రైండ్ చేసేయచ్చు. అసలు గోరింటాకు చెట్టు ఎలా పుట్టిందో తెలుసా? గౌరీదేవి అమ్మవారు చిన్నప్పుడు ఆడుకుంటూ ఉండంగా పుష్పవతి అయ్యారంట. అప్పుడు ఆ రక్తపు చుక్క నేల మీద పడి గోరింటాకు చెట్టు పుట్టిందంట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోరింటాకుని కాసేపు అలా అమ్మవారి దగ్గర పెట్టేసాం.
గోంగూర పచ్చడి తినేయండి,
గోంగూర పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మూతికి లిప్స్టిక్ లిప్స్టిక్ పెట్టుకుని పని ఉండదండి, గోల్ చేస్తుంది.
ఎర్రగా పండిపోద్ది.
ఫస్ట్ ఫస్ట్ మా పొట్టు పాపే పెట్టించుకుంటుంది గోరింటాకు.
బాగా వచ్చేస్తుందండి, ఎక్కువ కష్టపడక్కర్లేదు.
అయిపోద్దిరా. ఏది
గోరింటాకు పెట్టుకోవడానికి ఎక్కువ కష్టపడక్కర్లా.
అక్కర్లే, బాగానే బాగా నలిగింది కూడా.
ఇంకా వాటర్ కూడా అవసరం లేదు.
వాటర్ కూడా అవసరం లేదు. ఇలాగా ఉంటే సరిపోద్ది కదా చందమామ.
అదే అన్నాను, బాగా నలిగింది కూడా.
పెట్టేసుకున్న తర్వాత మధ్యలో చందమామ పెట్టుకుందాం.
గోరింటాకు పెట్టుకోవడంలో బిజీగా ఉన్నారు.
అక్కరా
డయానా, ఏది ఎలా పెట్టుకుంటున్నావు గోరింటాకు చూపించు.
తింటావా? అయితే అక్కడ నుంచి తింటానంటే తీసుకో.
వావ్, చాలా నీట్గా పెట్టుకుంటుంది.
అన్నయ్యకి ఇది ఇచ్చి,
మా పొట్టి పాప కూడా పెట్టుకుంటుంది.
అన్నయ్యకి ఇచ్చేది.
అది ఇంకా ఒక ఫింగర్ ఉంది
ఏంటి పండిందో లేదో అమ్మా.
ఇగోండి పండేస్తుంది, బాగా
పెట్టుకోవడానికి.
ఓ పండుతుంది, వచ్చేస్తుందిలే కానీ.
పండుతుంది. ఇదిగో
ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు.
ఇదిగో బాగా
ఏ హర్షి ఏదమ్మా?
నైస్.
పండుతుంది.
అమ్మో,
గట్టి పట్టు.
ఆ, చాలు. అమ్మో కిందకి వెళ్ళిపోయింది. ఆ, చాలులే, చాలు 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 చాలు.
నీకు కితకితలు ఏమైనా వేస్తుంది?
ఇప్పుడు చందమామ చందమామ అలా పెట్టు.
చాలు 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 చాలు. అమ్మ మరి రావేలు
ఇదేంటిది?
ఆ వేలు దేవుడికి వదిలే
పాతదా?
తాగిస్తావా?
దేవుడికి వదిలేసావు ఆ వేలు.
అటు అటు ఇటు కాదు, అటు అటు.
ఇటా
వీళ్ళందరూ ఒక్కొక్క చేతికి వాళ్ళే పెట్టేసుకున్నారు. ఇంకొక చేతికి మరి హెల్ప్ ఉండాలి కదా, ఇంకా నేను పెడతానమాట. మా డయ్యకు పెట్టాలంటే నాకు ముప్ప తిప్పలు మూడు చెరువులు నీళ్ళు తాగించేస్తుంది.
ఇటు కాదు, అటు అటు.
ఇటా
ఆ, అటు.
ఓన్లే కదా అని పెడితే అలా వంకలు పెడుతూ ఉంటది.
చిచ్చి ఆగుడయ్యానా?
ఓకేనా? చందమామ సరిపోద్దా?
చాలు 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 అమ్మ, బాగానే పెట్టావు.
చాలా.
ఇందాక చెప్పుకున్నాం కదా గోరింటాకు చెట్టు ఎలా పుట్టిందో అని. ఇప్పుడు పార్వతీదేవి ఆ గోరింటాకు చెట్టుని ముట్టుకోగానే చేతులన్నీ ఎర్రగా కందిపోయాయంట. పార్వతీదేవి తండ్రి అయిన పర్వతరాజు గారు అయ్యో నా బిడ్డ చేతులు ఎందుకు ఇలా కందిపోయాయి అని చెప్పి చింతిస్తుండగా పార్వతీదేవి ఇలా చెప్తారు, నా చేతులేమీ నొప్పిగా లేవు, పైగా చాలా అందంగా కూడా ఉన్నాయి అని చెప్పి.
పి
అప్పుడు పర్వతరాజు గారు ఇలా అన్నారంట, స్త్రీ అలంకరణకి చిహ్నంగా భూలోకంలో కూడా ఈ చెట్టు పుడుతుందని చెప్పి.
ఈ వీడియోస్ అమ్మ పెట్టేస్తుంది.
అంతేకాదండి బాబు, ఆషాఢంలోనే అసలు ఇంత ప్రత్యేకంగా ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే దేవి అమ్మవారిని ఆషాఢంకి పుట్టింటికి వచ్చినప్పుడల్లా ఈ గోరింటాకు పెట్టుకోవాలని ఆ చెట్టు కోరుకుందంట.
గౌరీ
అంతేకాదండో, ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి.
ఆషాఢమాసంలో నీటి అందాల ముసురుల్లో.
మేఘాల దేశంలో కొత్త బంధాల మెరుపుల్లో.
అమ్మో ఎంత క్యూట్గా చెప్తుందో చిట్టి తల్లి. బా పండిందమ్మా నీకు, బా పండే చూపించు, బా పండే అమ్మ నీకు.
చెప్పు చెప్పు అక్కడ చూడు.
బా పండిందా?
అమ్మ పెట్టింది.
అవునా? ఓ నేల్స్ ఉంచేసుకుందే అక్క.
ఏం చేయాలి వీటిని? తీసేనా ఇప్పుడు?
తీసి
ఎందుకు?
అమ్మ చెప్పింది.
ఏం చెప్పింది అమ్మ?
ఓ
గో కట్టి చేస్తుంది.
అవునా? ఇప్పుడు ఇవి ఉంచునా తీసేనా? ఉంచునా తీసేనా?
తీసే.
చూడు ఎంత నీట్గా ఉంచుకుందో, చిన్న పిల్లైనా ఎంత చా ఎంత చక్కగా చెప్తుందో.
నెయిల్స్ లేవురా.
పెద్దమ్మాయి గోర్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి తీసిమ్మని చెప్తుంది ఈ చిన్న పాప, ఎంత చక్కగా చెప్తుందో చూడండి.
ఏమైంది?
అదే కాలేజ్
మగపిల్లలు గోరింటాకంటే ఎలా తప్పించుకుందామా అని చూస్తారు, అయినా సరే మనం వదులుతామా? చిన్న చిన్న చందమామలు పెట్టేసాం. సంవత్సరానికి ఒకసారైనా గోరింటాకు చిన్న పెద్ద ఆడ మగ అనకుండా పెట్టుకోవాలి. అప్పుడే నేల్స్ నుంచి ఎటువంటి రోగాలు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
బాగా పండిందనుకో మమ్మీకి డాడీకి మంచి కోడలు వస్తుంది.
కోడళ్ళు వస్తారు.
ఎదురు ఎదురు ఒకసారి.
అప్పుడే సిగ్గింగ్.
గోరింటాకు కావాలి నీకు?
అమ్మ
కుక్క పెట్టు.
చుక్కలు పెట్టాలా? సరిపోతుంది ఇది చందమామ, మళ్ళీ డ్రెస్ అంతా పాడైపోతుంది కదా.
చాలు
నీకు ఆల్రెడీ ఉంది గోరింటాకు ఉంది. బాగుందా? బాగుందా గోరింటాకు? నచ్చిందా?
ఇది
ఎక్కడ ఇక్కడ పెట్టాలా?
చాలు ఇంకా
వద్దు ఇంకా ఫ్రాక్కి పాడైపోతుంది. ఈ చేయి కూడా ఎట్టమంటుంది. పెట్టినా పోనీ చెప్తుంది. గోరింటాకు చూపించు, ఎలా ఉంది బుజ్జిపాప గోరింటాకు?
చూపి.
అక్క పెట్టు.
అక్కడ ఆల్రెడీ ఉంది గోరింటాకు ఉంది.
ఇగో చూడు, బాగుందా అని అడుగు ఒకసారి.
బాగుందా అని అడుగు, అందరిని అడుగు, బాగుందా గోరింటాకు అని అడుగు. బాగుందా?
అక్క పెట్టు.